పిండి. ఆ కైలాసగిరిలోనే ఆ హెలికాప్టర్లు అటు ఇటు తిరుగుతుంది.
నాకు ఉలవలు ఇచ్చేయండి.
పునుగులు అంటే
ఏం తిన్నావు నాన్న?
పునుగులు మేమైతే ఇలాగే
కాదు, అదేదో ఇక్కడే పాతొచ్చు కదా.
మరి అవి చెట్లు కోసేస్తాను.
అయితే మనకి నచ్చినప్పుడు చేసుకోవచ్చు.
అడవిలో అసలు యానిమల్స్ ఉన్నాయండి, భయం ఎవడ చెట్లు
చెట్లు వస్తే జంతువులు మన ఊళ్ళోకి వచ్చేస్తాయి.
అడవిలో జంతువులు ఉన్నాయి భయపడుతుంటే
బాబోయ్, అంత చిన్న ఉందేంట్రా రుద్ర, అంత చిన్న ఉందేంటి?
ఉన్నాయి, పెద్ద బస్తా ఉంది ఇంకోటి.
అమ్మ, నేను చాలా పెద్ద చూసాను.
పోతే ధాన్యం తెచ్చుకోవచ్చు, పెద్దదైనా పర్వాలేదు, చిన్నైనా పర్వాలేదు.
చెల్లి అందరూ పట్టుకుని గ్లాస్ ఎక్కువాలి.
ఆ బొంగలు నాలుగు ఇయ్యక్క ఇక్కడ వేసి.
మనకి ప్రతి ఇంటికి వెనక మంచినీళ్ళు తాగే బావులు ఉండేవండి. ఇప్పుడు అలాంటి నీళ్ళు మనం ఇప్పుడు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆక్సిజన్ కూడా మనకి విచ్చలవిడిగా ఎక్కడ కావాలంటే అక్కడ స్వచ్ఛమైన గాలి దొరికేది మనకి. కోవిడ్ టైంలో చూస్తే ఆక్సిజన్ ని కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా మనం కళ్ళు తెరుచుకోకుండా ఇలాగే ఉంటే, పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేస్తే, రేపు మనం తినే తిండి గాలి కానీ ఏదైనా మనం డబ్బులు పెట్టినా కూడా కొనుక్కోలేని పరిస్థితి వస్తుంది. అలాంటి రోజులు రాకుండా ఉండాలంటే ఇప్పటికైనా మనం జాగ్రత్తగా ఉండి ఇలాంటి సీడ్ బాల్స్ చేయడము, మొక్కలు నాటడము, పర్యావరణాన్ని కాపాడుకోవడం ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. పిల్లలకి ఇవి డైలీ హ్యాబిట్స్ లాగా ఇవి కూడా మనం అలవాటు చేయాలి.
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. సీడ్ బాల్స్ చేద్దాం.
మొక్కలు నాటుదాం.
మొక్కలు నాటుదాం. ప్రతి ఒక్కరు సీడ్ బాల్స్ చేయాలి. పర్యావరణాన్ని పరిరక్షించాలి. పర్యావరణం పరిరక్షిత మన బాధ్యత. అందరూ సీడ్ బాల్స్ చేసి కొండల మీద వేయాలి. అడవులు పరిరక్షించాలి.
పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్రకృతిని రక్షిద్దాం. మీరు కూడా ఇలాగ సీడ్ బాల్స్ తయారు చేసి ప్రకృతిని కాపాడండి. మెడిసినల్ ప్లాంట్లు కూడా అందరూ ఎక్కువగా పెంచండి ఇంట్లో. అందరి ఆరోగ్యానికి కూడా మెడిసినల్ ప్లాంట్లు మనకు ఉపయోగపడతాయి.
సీడ్ బాల్స్ మేము రత్నం గారి సహకారంతో చేస్తున్నామండి. మనం ఎప్పుడైనా సరే మామిడికాయ కానీ నేరేడు పండు కానీ ఎనీ సీడ్ ఐటమ్ ఏదైనా తిన్న తర్వాత వాటిని డస్ట్బిన్స్లో వేయకుండా ఆ సీడ్స్ మనకి ఎక్కడైనా సరే కార్లో వెళ్ళేటప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు మట్టిలోనే ఎక్కడో వేస్తే కంపల్సరీ అయ్యి మొలకెత్తుతాయి. మనం తిన్నా తినకపోయినా ఫర్దర్ జనరేషన్స్కి మాత్రం అవి యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా మొక్కలు మాత్రం పెంచడం మాత్రం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి. ఏ చెట్టు అయినా సరే, తులసి కానీ మ్యాంగో కానీ నేరేడు పండు, జామకాయ, అట్లా బాదం చెట్టు ఏదో ఒకటి అలా పెంచడం మనం అలవాటు చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్లో కానీ కొంచెం అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం టెర్రస్ గార్డెన్ పెంచడం మాత్రం అలవర్చుకోండి. ఫ్రెష్ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ మనమే పండించుకోవచ్చు.
సీడ్ బాల్స్ చేస్తున్నాము అడవి కోసం, అడవి మొక్కల కోసం. మనకి మంచి ఆక్సిజన్ కోసం ఈ మొక్కలన్నీ పనికొస్తాయి. ప్రతి ఒక్కరు గాంధీ జయంతి సందర్భంగా ఎక్కువ సీడ్ బాల్స్ చేయాలి, ఎక్కువ మొక్కలు నాటాలి. పర్యావరణాన్ని రక్షించాలి.
భూ వాతావరణం అందరికీ తెలుసును, రాను రాను అలా మరీ అధ్వాన స్థితికి చేరుకుంటుంది. ఎందుకంటే అడవులు, వృక్ష సంపద ఇవన్నీ మనమే నరికేసుకుంటున్నాం. అడవులు అన్నీ కూడా తగ్గిపోయి భూ వాతావరణం వేడెక్కిపోయి వాతావరణంలో ఆక్సిజన్ శాతం కూడా బాగా తగ్గిపోతుంది. ఇంతకుముందు పూర్వం అంటే 23% ఉండేదట, తర్వాత అది 21%కి వచ్చింది. ఇంకా 19%కి వెళ్ళేటప్పటికి భూ ప్రపంచంలో ఎవరు కూడా ప్రాణులు అనేవారు మిగలరేమో అన్నంత అనుమానం కూడా వస్తుంది ఇప్పుడు పర్యావరణ పర్యవేక్షకులకి. అందువలన ఏమిటంటే మన గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో రత్నం గారు చేపట్టిన కార్యక్రమం ఇవి సీడ్ బాల్స్ అనేది తయారు చేస్తున్నారు ఇక్కడ. ఈ సీడ్ బాల్స్ ఏమిటంటే మనం మామూలుగా ప్రస్తుతం సీడ్ బాల్స్ ఎలా తయారు చేస్తున్నారంటే మనం దేశీయంగా పండిన తృణధాన్యాలు అంటే పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా హైబ్రిడ్ విత్తనాలు కాకుండా దేశీయంగా తయారైన విత్తనాలు మాత్రమే ఆ సీడ్ బాల్స్లో పెట్టి మొత్తం తర్వాత అడవుల్లోని వాటిలోని వెదజల్లితే అక్కడ ఇవన్నీ వృక్షాలుగా దీనికి మొక్కలుగా పెరుగుతాయి, వృక్ష సంపద పెరుగుతుందని ఉద్దేశంతో ఈ కార్యక్రమం అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి సందర్భంలో చేయాలని వాళ్ళు తలపించారు. ఈ విధంగా ఇప్పుడు మా గంగా రెసిడెన్సీలో కూడా ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు స్త్రీలు పిల్లలు కూడా చేపడుతున్నారు అన్నమాట. సీడ్ బాల్స్ అని ఏమిటంటే మట్టిలో కొన్ని సీడ్స్ అందులో మధ్యలో ఉంచి ఆ బాల్స్ లా తయారు చేసి దానికి ఒక రంధ్రం పెట్టి గాలి చొరబడడానికి వీలుగా చొరబెట్టి అది ఎక్కడైనా వెదజల్లితే తర్వాత మొక్కలుగా మొలకెత్తుతాయి. ఈ ప్రక్రియ ఎప్పుడో 10,000 సంవత్సరాల క్రిందటే మానవ మాత్రులు ఎప్పుడో చేసేవారంట. పశువులు వాటిలో వెళ్ళి పేడలోను వాటిలోని అందు విత్తనాలు మొలకెత్తడం మానవుడు చూసి ఆహా ఇటువంటి వాటిలో విత్తనాలు మొలకెత్తుతాయని వాళ్ళు గ్రహించి వాళ్ళు స్వయంగా వాళ్ళు ఈ డంగంతా సేకరించి అందులో విత్తనాలు పెట్టి నదుల పక్కన వాటిని ఎక్కడైతే నీటి వనరులు ఉన్నాయో ఆ విధంగా వాళ్ళు వెదజల్లేవారట. తర్వాత తర్వాత వ్యవసాయం అనేది తర్వాత వాళ్ళకి తట్టింది. వ్యవసాయం పెంపొందించుకోవడం, ఆహార ధాన్యాలు పండించుకోవడం ఈ విధంగా వాళ్ళు ఇచ్చేశారు. అదే ప్రక్రియను ఇప్పుడు మన వాళ్ళు గాంధీ జయంతి సందర్భంలో చేయాలని తలపించారు. ఎన్నో లక్ష ఐబాల్స్ ప్రస్తుతం మట్టి బాల్స్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు మట్టిలోని విత్తనాలన్నీ వేసి ఇది చేస్తున్నారు. అయితే ఇంకో విధంగా కూడా మనం ఇదే కాకుండా మనం ఎప్పుడైనా మామిడి పళ్ళ సీజన్లో మామిడి పళ్ళు తిన్నా, నేరేడు పళ్ళు తిన్నా, రేగు పళ్ళు తిన్నా, ఏమైనా సీడ్స్ ఉంటే ఏమైనా మనం పళ్ళు తిన్నట్లయితే ఆ పళ్ళు గింజలు మనం సాధారణంగా ఏం చేస్తుంటాం, మనం డస్ట్బిన్లో పడేస్తుంటాం. అలా కాకుండా మనం ఎక్కడైనా బయట ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు, ఏదో కొండ పక్కకి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ విత్తనాలన్నీ దాచి అక్కడ మనం వెదజల్లితే అక్కడ ఈ వృక్షాలన్నీ ఆటోమేటిక్గా పెరుగుతాయి. మన వృక్ష సంపద పెరిగి మన భూ వాతావరణం అంతా కూడా చల్లబడుతుంది, చాలా చక్కగా ఉంటుంది.